దావీదు గారి నుంచి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 10వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 10వ వాక్యం. నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండ లేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాజనములకును తెలపక నేను వాటిని మరుగు చేయలేదు అన్న మాటలు కనబడతాయి. నేను నీ నీతిని నీ కృపను పొందుకున్నాను గనుక నేను మౌనంగా ఉండను అంటున్నాడు దావీదు గారు. ఏమంటున్నాడండి? మీకు మాట్లాడే ఆత్మ దేవుడిచ్చుగాక. ఏమంటున్నాడు? నేను మౌనముగా ఉండనంటే, ఇప్పుడు మౌనంగా ఉండనంటే ఏం చేస్తున్నాడని? ఏదో ఒక రకంగా తనకు దేవుడు చేసిన మేలును సమాజం అనబడిన జనుల ఎదుట, తన బంధువుల ఎదుట, తన స్నేహితుల ఎదుట, తను నివాసం చేస్తుండే గ్రామములో తన కోసం ఎవరైనా తనని ఆశ్రయానికి పిలిచినప్పుడు వాళ్ళ రాజులతో, మనుషులతో, పట్టణాల్లో దేవుడు తనకు చేసిన మేలును దావీదు గారు ఏం చేస్తున్నాడంట? చెప్తున్నాడు. ఆమె చెప్తున్నాడు. మీరు బాగా గమనించండి. ఈ చెప్పే గుణం కలిగిన మనము లేదా మీరు ఎదిగేదానికి సూచన, ఎదగడానికి సూచన. మీరు అనొచ్చు, ఎదగటం అంటే సార్ మేము అప్పటికే 40, 30, 50, 60 ఏళ్లకు ఎదిగేసాం కదా, ఇంకెదగటం ఏంటి? ఆహా, శారీరకంగా ఎదగటం కాదు ఇక్కడ. క్రీస్తునందులోకి వచ్చినప్పుడు ఫలభరితకరంగా ఎదుగుటం. ఆమె ఎలాగట? ఫలభరితంగా ఎదుగుటం. దావీదు గారు దేవుని ద్వారా ఆయన ఏమేం మేళ్ళు పొందాడు, వాటిని పొందిన తర్వాత దావీదు గారు క్రియ పద్ధతి ఎలా ఉంది, క్రియ పద్ధతి ఎలా ఉంది, దాని ద్వారా ఆయన ఏం మేలు పొందినని జనులు తెలుసుకునేలాగా ఏం చేస్తున్నాడు చూద్దాం ఒకసారి. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు దావీదు గారు. దేనికోసము? అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 15వ వాక్యం చదవండి. 15వ వాక్యం.
దావీదు బెత్లెహేములో తన తండ్రి గొర్రెలను మేపుచు సౌలు నొద్దకు తిరిగిపోవచ్చు వచ్చుచూ ఉండెను. చాలు. హల్లెలూయా. మీరు గమనించండి, దేవుని ద్వారా మేలును పొందిన దావీదు గారు ఏం చేస్తున్నారంటే ఓ ఉన్నతమైన సమయాన్ని కొరకు ఎదురు చూస్తూ మౌనంగా ఉన్నాడు. దేవుడిని అప్పటికే తను పూర్ణ మనసుతో అంగీకరించున్నాడు దావీదు గారు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుని చేత ఎన్ని మేలులు పొందాడంటే, ఆయన సౌలు మహారాజుకి ఏమని చెప్తున్నాడంటే, సౌలు మహారాజు గారు, మీరు నా విషయం తెలీదు, నాతో దేవుడుండే సంగతులు చాలా ఉన్నాయి, ఆమె చాలా ఉన్నతమైనటివిగా ఉన్నాయి అని తెలియజేస్తున్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్న మాట 40వ అధ్యాయం 10వ వాక్యం మనం నిదానించి చూస్తే, చదువుతారు ఒకసారి ఆ మాట? 40వ అధ్యాయము 10వ వాక్యం చదవండి ఒకసారి, కీర్తన గ్రంథం. అప్పుడు కానీ ఈ మాట మనకు అర్థం కాదు. నీ నీతి నా నోట్లో అని చెప్పట్లే, నా పొట్టలో లేదా నా గర్భంలో నా కడుపులో అని చెప్పట్లే, లేదా నా కంటితో చూసి వదిలేశానని చెప్పట్లే. నీ నీతి నా హృదయములో ఉంచుకొని నేను మౌనంగా లేదంటే ఊరకుండను ప్రభువా. నీ సత్యమును నీ రక్షణను. అబ్బా, చప్పట్లు కొట్టాల్సింది ఇంకనట్టయితే గట్టిగా. హల్లెలూయా. నేను ఊరకుండను గాక ఊరకుండనే అని చెప్తున్నాడు. ఆమె మీకు అర్థమయ్యేదానికి చెప్తాను. మరి దావీదు గారు ఇక్కడే ఎందుకు పెట్టుకున్నాడు అంటే, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వాక్యంలో మనం చూస్తే, 9వ అధ్యాయం 17వ వాక్యంలో చూస్తే, హృదయం అనే సంచి ఎంత భయంకరమైంది, భ్రష్టకరమైంది కదా. ఇప్పుడు అదంతా శుభ్రమైపోవాలంటే అక్కడే ఉండాలి, వాక్యం ఉండాలి. నా సాయలు చూడండి, ఏముండాలి అక్కడ? వాక్యం ఉండాలి. ఎక్కడ? హృదయంలో ఉండాలి వాక్యం. ఆమె ఇప్పుడు దావీదు గారు వాక్యాన్ని ఆడ పెట్టుకొని గమ్ముగున్నాడా? నా సాయలు చూస్తే వినండి, గమ్ముగుండలేదు. ఎందుకంటే ఆయన ఆ వాక్యం ఆయన్ని తొందర పెడుతుంది. ఆమె ఆ వాక్యం ఆయన్ని తొందర పెడుతుంది. ఎందుకు తొందర పెడుతుందంటే, నువ్వు ఎన్నో శ్రమల నుంచి విడిపించబడ్డావు కదా, భయంకరమైన ప్రయాణంలో నిన్ను కాపాడాను కదా, శత్రు సమూహం నుంచి విడిపించాను కదా, మరి అదే పరిస్థితిలో ఉన్న కొందరు ప్రజలకి నువ్వు దాని గురించి తెలియజేయాలి. ఆమె హల్లెలూయా. సరే, దావీదు గారి దినాలలో సువార్త చెప్పే ఛాన్స్ లేకపోయింది అనుకోలేండి. ఇప్పుడు మన దినాల్లో మన దినాల్లో చెప్పే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి, అన్ని సందర్భాలు కాదు కానీ కొన్ని సందర్భాలను బట్టి సువార్త చెప్పే సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాన్ని సద్వినియోగం చేసుకుందువుగాక. గట్టిగా చెప్పండి ఆమేన్. గట్టిగా గట్టిగా ఆమేన్. ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందుకే దావీదు గారు ఇవన్నిటినీ తన మనస్సులో ఉంచుకొని ఏం చేస్తున్నాడయ్యా అంటే తన తండ్రి మందను ఏం చేస్తున్నాడు? మేపుచూ ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు తండ్రి మందను మేపుచున్నాడు. 15 వాక్యం మనం చూస్తే, దావీదు బెత్లెహేములో తన తండ్రి గొర్రెలను మేపుచు సౌలు నొద్దకు తిరిగి పోవుచు వచ్చుచూ ఉండెను. ఆ ఫిలిష్తీయుడు ఉదయమున సాయంత్రమున బయలుదేరుచు 40 దినములు తనను తాను అగపరుచుకొనుచు వచ్చెను. హల్లెలూయా. ఇక్కడ ఒక భయంకరమైన స్టోరీ, మనందరికీ పరిచయమైన స్టోరీయే, కానీ దాంట్లో నుంచి దేవుడు మీతో మాట్లాడునుగాక. కొన్ని మాటలు విందాం, నిలబడి కొన్ని మాటలు విందాం. ఇక్కడ దావీదు గారు తండ్రి మందను మేపుతూ ఏమండి తన అన్నలకు, నా సాయలు చూస్తేనండి, జున్నుగడ్డలు ఏంచిన తూమెడు గోధుమలు ఎత్తుకుపోయి ఇస్తూ వస్తున్నాడు వాళ్ళ నాన్నగారు పంపిస్తుంటే. ఈయన పని ఏంటంటే ఎత్తుకుపోయి ఇచ్చేసామా, మరలా తిరిగి వచ్చామా, అరణ్యంలో తన మందను జాగ్రత్తగా మేపుకున్నామా.
జీవాధిపతి అయిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు ఈ పునరుద్ధానపు ఆరాధన దినమునైనా దైవ సేవకుని ఆత్మతో నింపి ప్రభా, ఇంతవరకు సంఘముతో మాతో మీరు మాట్లాడి ముచ్చటించినందుకై నీకు స్తోత్రములు నాయన. అయా, ఈ దినము దావీదు మా ఎదుట నిలబెట్టి ప్రభా, దావీదు గొలియాతుని ఎదిరించుటకు సామర్థ్య శక్తి బలముని మాకు ఈ దినమును మీరు కనపరిచినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. దావీదు హృదయముల నీతిని ఉంచుకొని ఉన్నాడని ప్రభా తేటగా మీరు మాట్లాడినందుకై నీకు స్తోత్రములు నాయన. దావీదు హృదయములో ప్రభా 5 నాణ్యము కలిగినట్టు రాళ్ళు ఉన్నాయని ప్రభా చక్కగా మీరు వివరించారు నాయన, నీకు స్తోత్రం. అయ్యా, దావీదు సౌలు తరుముచు ఉన్నప్పటికీ నాయన, ఇదిగో పరిశుద్ధాత్మదేవ శత్రు సమూహముల నుంచి తప్పించుకునే మార్గము దావీదులో ఈ దినమున మాకు మీరు కనపరిచినందుకై నీకు స్తోత్రములు నాయన. మేము శత్రువుకి ఇసుక రేణు వలె వారికి నాయన పొగ వంటి వారిముగా ఉండాలని, దావీదు నీతి కలిగిన నీతి మేము కూడా కలిగి ఉండాలని తేటగా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, దావీదు అనుసరించినట్టు ఆ ఆత్మ స్వరూపుడైన నీతిని మేముగా అనుసరిస్తూ నాయన, దావీదు వలె గొలియాతుని ఎదిరించినట్టు ఈ లోకములో దుష్టుని ఎదిరించే శక్తిని మేము కూడా పొందుకునే భాగ్యాన్ని దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. వాక్యమైన ప్రతి వారి హృదయంలో నాయన దావీదు ఉంచుకున్న నీతిని స్థాపించబడును గాక నాయన. ఈ వాక్యం విన్న ప్రతి వారి హృదయంలో సౌలు లాంటి ఇదిగో తండ్రి దుష్టుల నుంచి విడిపించుకునే అనుభవాలు స్థాపించబడును గాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరిలో ఈ వాక్యము నీరు కట్టి ఫలింపచేయమని ఇంతవరకు దైవ సేవకులు నా నుంచి నాయన మీరు ఉంచిన ఆత్మను బట్టి కూడా నీకు స్తోత్రం. మీరు నిలబెట్టి వాడుకుంటున్న విధానాలు బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ దాసుని ఇంకా బహుబలమైన ఆత్మతో నింపి అయా బలముగా వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నాం. చేయబడిన ప్రార్థనని సన్నిధికి చేర్చుకొని మహిమా ఘనత ప్రభావాలు ఈ వాక్యము ద్వారా, ఉపదేశము ద్వారా, ఆరాధన ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.